అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దాదాపు రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో నేను 30 నుండి 33 వీడియోలు చేసిన. ఇప్పుడు నేను చేసేటటువంటి ఈ వీడియోతోటి 34వ వీడియో కావచ్చు. ఈ 1 ఇయర్ పాలనలో రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారం పట్ల అనేకమైనటువంటి అంశాలను నేను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. దాదాపు జూన్ నుండి ఈ రోజు డిసెంబర్ 23వ తారీఖు దాకా నేను సేమ్ టు సేమ్ ఒక విషయాన్ని చెప్పిన. ఏం చెప్పిన అంటే 10 ఎకరాల లోపే రైతు బంధు ఇవ్వబోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వము. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇదే డిసిషన్ తీసుకోబోతున్నాడు. గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన రైతు బంధు ఇవ్వడానికి రెడీగా లేడు అనేది ప్రధానంగా అన్ని వీడియోలలో నేను చెప్పుకుంటూ వచ్చిన. మొన్న అసెంబ్లీలో కూడా రైతు బంధుకు సంబంధించినటువంటి ఒక చర్చ నడిచింది. ఆ చర్చ నాకు తెలిసి మాక్సిమం మీరు అందరూ చూసే ఉంటారు. ఒకవైపు తుమ్మల నాగేశ్వరరావు సారు, ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, ఆయన లేచి కొన్ని సజెషన్స్ అడిగిండు. సో నేను రైతు బంధుకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు కూడా కొన్ని సజెషన్స్ కావాలి, మీ సజెషన్స్ ని బట్టి మేము రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్పిండు. చెప్పినప్పుడు కేటీఆర్ లేచిండు, ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష నాయకుడు. ఆయన లేచిండు, గతంలో ఆయన మంత్రి. ఆయన లేచి ఏం చెప్పిండంటే, మీరు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు బంధు ఇవ్వండి, 500 ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా 500 ఎకరాలకు మీరు రైతు బంధు ఇవ్వాల్సిందే, ఎన్ని ఎకరాలకు పట్టా పాస్ పుస్తకాలు ఉంటే అన్ని ఎకరాలకు మీరు రైతు బంధు టంగు టంగుమని అమలు చేసేయండి అని చెప్పి కేటీఆర్ చెప్పిండు. తర్వాత హరీష్ రావు కూడా అదే చెప్పిండు. ఇంకా కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా అదే చెప్పినారు. తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఏం చెప్పారంటే, గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు కూడా గత ప్రభుత్వంలో మల్లారెడ్డి అసంటోనికి ఇంకోనికి ఇంకోనికి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టే ప్రయత్నం చేసిరు. దగ్గర దగ్గర గుట్టలకు, పుట్టలకు, రాళ్లకు 26,000 కోట్ల రూపాయల డబ్బులు వేస్ట్ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. 26,000 కోట్ల రూపాయల డబ్బు గుట్టలకిచ్చుడు, పుట్టలకిచ్చుడు, రాళ్ళకిచ్చుడు, తర్వాత ఇంకేంది అదేమంటారు ఫారెస్ట్ భూములకు, తర్వాత వెంచర్లకు ఇచ్చుడు, కట్టున్నటువంటి బిల్డింగ్లకు ఇది రిజిస్ట్రేషన్ ఉందని, పట్టా ఉందని, పాస్ పుస్తకం ఉందని అన్నిటికీ రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది కేసీఆర్. ఇవన్నిటికీ ఇవ్వద్దు, నిజమైనటువంటి రైతుకు రైతు బంధు దక్కాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాకపోతే 10 ఎకరాల లోపే కాకుండా ఒక్కొక్క రైతు మాక్సిమం 20 నుండి 25 ఎకరాల లోపు కూడా వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఉంటారు. 10 ఎకరాలకే మీరు డెడ్ లైన్ పెట్టకుండా ఒక 25 ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటుందని చెప్పి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు అసెంబ్లీలో చెప్పినటువంటి మాట. తర్వాత ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు మాట్లాడేదో వాళ్ళు మాట్లాడేది, ఎవరిది వాళ్ళు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినారు. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మేము సంక్రాంతి 15వ తారీఖు అంటే పండగ రోజు 15,000 రూపాయల చొప్పున, ఎట్లా ఇప్పుడు జూన్లో ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇయ్యలే, మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ కూడా రైతు బంధు రావాలి. దాదాపు ఈ సంవత్సరంలో రైతు బంధు మొత్తం రాలేదు కదా, కాబట్టి 2 దఫాలు రావాలి. ఫస్ట్ దఫా ఒకటి, సెకండ్ దఫా ఒకటి. ఎందుకంటే 1 ఇయర్లో 12 మంత్స్ ఉంటుంది కదా, 12 మంత్స్ 2 పంటలు ఉంటాయి, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట. వీళ్ళు ఏం చెప్పారు, మేము 15,000 రూపాయల చొప్పున రైతు బంధు ఇస్తామని చెప్పినారు కదా. అయితే 7,500 రూపాయలు ఒక పంటకు, 7,500 రూపాయలు ఒక పంటకు. అయితే ఈ రెండు కలిపి ఈ సంక్రాంతి రోజు, 15,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో రైతు బంధు జమ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నది. సో పండగ రోజే 15వ తారీఖు రోజు, 14వ తారీఖు పండగ, 15వ తారీఖు కూడా పండగ కదా, 15వ తారీఖు రోజు రైతు బంధు రైతుల ఖాతాలలో జమ చేయడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉందనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. అట్లనే కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు చెప్పారు, IT కట్టేటోళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రైతు బంధు వద్దని చెప్తా ఉన్నారు, మీరు ఇయ్యమని అంటా ఉన్నారు, వాళ్ళకు కూడా రైతు బంధు ఇవ్వాలి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్పినారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిన ఆ రోజు అసెంబ్లీలో అంటే, లేదు లేదు ఆల్రెడీ మీరు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టిర్రు, అనవసరమైనటువంటి వాటికి కూడా మీరు రైతు బంధు ఇచ్చిర్రు. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ గుట్టలకు పుట్టలకు రైతు బంధు ఇచ్చినారు. ఓ 2 ఎకరాలు మొత్తం గుట్టలలో ఉంటే ఆ కొండలలో పంట పండుతాయి ఏమన్నా? గుట్టలకు కూడా అంటే గుట్టలు మీన్స్ నేను ఏం పెద్ద పెద్ద కొండలని చెప్తలేను, కొన్ని ఏమంటారు ఒక భూమి ఉంటుంది, గుట్టలకు పుట్టలకు సంబంధించినటువంటి భూమి అంటే బీడుపడ్డటువంటి భూమి ఉంటుంది. ఆ భూమి అంటే భూమికి మొత్తం కంచగట్టుకొని ఉంటారు, దాంట్లో వ్యవసాయం చేయరు, ఏం చేయరు. వ్యవసాయం చేయనటువంటి భూమికి రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నది? నిజమైనటువంటి రైతుకు కదా రైతు బంధు చేరాల్సింది, నిఖార్సైనటువంటి రైతుకు కదా రైతు బంధు చేరాల్సింది. ఎవరు పడితే వాళ్ళు నేను రైతు, నేను రైతు, నేను పంట పండిస్తున్నా అంటే ఎట్లా? పంట పండించేటటువంటి ఒరిజినల్ రైతుకు కదా న్యాయం జరగాల్సింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పింది కూడా అదే, ఎవరైతే పంట పండిస్తారో, ఎవరైతే సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇస్తాం, వేరే వాళ్ళకు రైతు బంధు ఇయ్యము. అది కూడా 10 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇయ్యడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి అంశం. అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి సంచలనమైనటువంటి డిసిషన్ తీసుకున్నాడు. 10 ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇవ్వడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీగా ఉన్నది. నేను చాలా వీడియోలలో మొత్తుకున్నా, నా మాట వినలే కొంతమంది, ఏ నువ్వు రోజు గిట్నే చెప్తావు అన్న, నీ మాట ఎవడు పట్టించుకుంటాడని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ నేను అసెంబ్లీ మొత్తం కంప్లీట్గా చూసిన, అసెంబ్లీలో వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంది, వీళ్ళు ఏం జరగబోతుంది ఏంటంటే నాకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది, నేను తెలుసుకుంటా కదా. కాంగ్రెస్ వాళ్ళు మస్తు మంది నాకు పరిచయం ఉండరు, మంత్రులు కూడా పరిచయం ఉంటారు, వాళ్ళతో కూడా నేను తెలుసుకుంటా, వాళ్ళ పిఏలతో మాట్లాడతాం, కొంతమంది గవర్నమెంట్కి సంబంధించిన ప్లీడర్లతో కూడా డిస్కస్ చేస్తాం. రైతు బంధు గురించి ఏమనుకుంటున్నారన్నా, ఏం టాపిక్ నడుస్తున్నది, ఏం చర్చ నడుస్తుంది అనేటటువంటి అంశం మాకు చెప్తారు కదా. మాకు కొన్ని లీక్స్ వస్తాయి, మాకు చెప్పేటోళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు ఇస్తారు, వాటిపైన మేము మాట్లాడే ప్రయత్నం చేస్తాం. అవసరం అనుకుంటే రైతు బంధుకు సంబంధించిన వ్యవహారంలో సెక్రటేరియట్లో కూడా ఒక క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్ కూడా నేను గత వీడియోలో చెప్పే ప్రయత్నం చేసిన. క్యాబినెట్ మీటింగ్లో కూడా ఒకటే ఒక డిసిషన్, 10 ఎకరాల లోపే ఇవ్వాలి, లేకపోతే 10 ఎకరాలు కాకపోతే 15 ఎకరాలు గంతే, ఇంతకు మించి పోవద్దు అనేది కాంగ్రెస్కి సంబంధించిన డిసిషన్. అది కూడా ఇంకో చర్చ ఏం తెలుసా, కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే రైతు బంధు. అయితే మరి కొంతమంది పంట పండిస్తా ఉన్నారు, వాళ్ళకు రేషన్ కార్డు అంటే కొత్త రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమందికి పట్టపాస్ పుస్తకాలు ఉన్నాయి, పట్టపాస్ పుస్తకాలు చేయించుకున్నారు గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కానీ రేషన్ కార్డు లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మావాడు ఉన్నాడు, మా వెంకటు మావాడు ఉన్నాడు, ఆయనకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయితే ఇప్పుడు వాళ్ళ ఫాదర్, తర్వాత వాళ్ళ మదర్, ఈ వెంకటు, తర్వాత వాళ్ళ సిస్టర్, ఇగో వీళ్ళ నలుగురు కలిసి ఒక రేషన్ కార్డు ఉంటుంది. నలుగురు కలిసి కుటుంబానికి సంబంధించిన రేషన్ కార్డే కదా. అయితే దీంట్లో ఇప్పుడు ఈ పిల్లగాడు ఏం చేసిండు, పెళ్లి చేసుకున్నాడు, మ్యారేజ్ చేసుకున్నాడు. ఇప్పుడు వీళ్ళ వైఫ్ తర్వాత వీళ్ళ కొడుకున్నాడు, కొడుకు పుట్టింది నీకు కొడుకు, తర్వాత వీళ్ళ వైఫ్ ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది, ఆమె కూడా మళ్ళీ ఇప్పుడు పాపో మళ్ళీ కొడుకో. సో ఇట్లా ఇప్పుడు వీళ్ళకి ఒక ఫ్యామిలీ తయారైంది కదా. ఈ వెంకట ఏం చేసిండు, ఫాదర్ మదర్ దగ్గర నుండి ఒకవేళ బయటికి వస్తే, వాళ్ళు కలిసే ఉన్నారు, ఒకవేళ బయటకు వస్తే, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈయన టాపికే చెప్తా, వేరే వాళ్ళు చెప్తే ఫీల్ అవుతారు కదా. సో ఈయన బయటకు వచ్చింది అనుకో, ఇప్పుడు ఈయనకు సపరేట్ రేషన్ కార్డు కావాలి. ఎందుకంటే ఈయన గత ప్రభుత్వంలో ఈయనకు 2 ఎకరాల భూమికి ఈయన పట్టపాస్ పుస్తకం తీసుకున్నాడు. పట్టపాస్ పుస్తకం తీసుకుంటే ఈ పట్టపాస్ పుస్తకం ఉన్నది కానీ ఈయనకు రేషన్ కార్డు లేదు. ఈయనకు ఇప్పుడు సొంత రేషన్ కార్డు కావాలి కదా. ఆల్రెడీ ఈయన కుటుంబ సభ్యులతో కలిసి ఉన్నాడు. రేపటి రోజు వీళ్ళ చెల్లెకు పెళ్ళైనా కూడా మళ్ళీ ఆమె వేరే వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడు వీళ్ళ పేరెంట్స్కి సపరేట్ రేషన్ కార్డు ఉన్నది, ఈ పిల్లగానికి సపరేట్ రేషన్ కార్డు కావాలి. పట్టపాస్ పుస్తకం ఉన్నది ఈయన పేరు మీద, కానీ రేషన్ కార్డు సపరేట్ కావాలి. ఈ సపరేట్ రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నటువంటి దాదాపు ఎంతమంది, 9 లక్షల మంది జనాలు ఈ సపరేట్ రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నారట. సపరేట్ రేషన్ కార్డు మాకు కావాలి, కొత్త రేషన్ కార్డుల కోసం 9 లక్షల మంది పబ్లిక్ వెయిటింగ్. ఈ వెయిటింగ్ లిస్ట్ని ఇప్పుడు ఈ వెయిటింగ్ లిస్ట్ని ఖతం చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక కీలకమైనటువంటి డిసిషన్ తీసుకున్నాడు. అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కారు ఉన్నది. రేషన్ కార్డు ఉండాలి. ఇంకోటి, ఈ రేషన్ కార్డు 6 నెలల దాకా ఎవరైతే యూజ్ చేయలేదో, అంటే ఇప్పుడు కూపన్ బియ్యం ఉన్నాయి వచ్చి తీసుకోపోరా నాయన అంటే ఒక్కొక్కరు తీసుకోపోడు, ఏ తీసుకోదాం రేపు ఎల్లుండని అనుకుంటారు. 6 నెలల వరకు ఎవరెవరైతే రేషన్ కార్డుని యూటిలైజ్ చేసుకోలేదో, ఎవరైతే రేషన్ కార్డు పైన వచ్చేటటువంటి బియ్యం ఎవరైతే తీసుకోలేదో ఆ డీలర్ల దగ్గర నుండి వాళ్ళ రేషన్ కార్డులు రద్దు కాబోతున్నాయి. రేషన్ కార్డు ఉండి వాడుకోనటువంటి వాళ్ళ రేషన్ కార్డులన్నీ తీయబోతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ అధికారులు ఉంటారు కదా, గవర్నమెంట్ అధికారులు దాదాపు 50,000 నుండి పైన జీతం ఉన్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు రాదు అనేది వినబడుతున్న అంశం. సో ఇది మైనస్ పాయింట్ లెక్కన కనబడుతున్నది. మరి గవర్నమెంట్ అధికారులు అంటా ఉన్నారు, మరి 50,000 జీతమో 40,000 జీతమో తెలియదు, కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి రైతు బంధు రాదు, ఇయ్యము అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం. తర్వాత జిఎస్టి అంటే ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టి మీన్స్ ఇక కొన్ని ఉంటాయి కదా ట్యాక్సులు, ఇది IT కడుతున్నటువంటి వాళ్ళకు IT returns, income tax కడుతున్నటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు రాదు అనేది వినబడుతున్న చర్చ. పైసలు ఉంటేనే కదా IT కట్టేది, ఉత్తగానే కట్టరు కదా, దండిగా పైసలు వస్తేనే IT కడతారు. కాబట్టి IT కట్టే వాళ్ళకు కూడా రైతు బంధు ఇయ్యలేము అనేది కాంగ్రెస్ చెప్తున్నటువంటి అంశం. తర్వాత పొలిటీషియన్స్ ఉంటారు కదా, పొలిటీషియన్స్కి కూడా ఈ రైతు బంధు ఇయ్యలేము అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇవన్నీ అంశాలు అసెంబ్లీలో డిస్కషన్ నడిచినాయి. సో అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కీలకమైనటువంటి కీ రోల్ డిసిషన్స్ తీసుకున్నాడు. కేవలం పంట సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే, అది కూడా 10 ఎకరాల లోపే రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది. ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమో ఇంకా మేము డిస్కస్ చేయలే అన్నాడు, కానీ అసెంబ్లీలో డిస్కషన్ మొత్తం అయిపోయింది. క్యాబినెట్ లో కూడా నిర్ణయం తీసుకున్నారట, కాంగ్రెస్ హైకమాండ్ తో కూడా డిస్కస్ చేసినారట. సంక్రాంతి రోజు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్లానింగ్ ఉన్నది. ఇప్పుడు ఈ నెల దాదాపు 28వ తారీఖో 26వ తారీఖో కౌలు రైతులకు వీళ్ళు డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇది కౌలు రైతులకు 6,000 రూపాయల చొప్పున, ఎందుకంటే వీళ్ళు సంవత్సరానికి 12,000 రూపాయలు చెప్పారు కదా, ఈ అంటే ఫస్ట్ 6 మంత్స్ ఒకసారి 6 మంత్స్ ఒకసారి సేమ్ ఉంటుంది కదా రైతు బంధు లెక్కన వీళ్ళు కూడా. సో ఈ 12,000 రూపాయలలో 6,000 రూపాయలు ఈ వచ్చేటటువంటి ఈ మంత్ ఈ డిసెంబర్లో జమ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది. కాబట్టి రైతు బంధు మాత్రం 2 దఫాలు ఒకటేసారి, 6 నెలలకో పంట 6 నెలలకో పంట అంటే దాదాపు వీళ్ళు డిసెంబర్లో అధికారంలోకి వచ్చారు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్లో రైతు బంధు రావాలి. జూన్కి సంబంధించిన 7,500 పైసలు, ఇప్పుడు ఈ డిసెంబర్ పంటకు ఒకటి 7,500 రూపాయల డబ్బులు, ఈ రెండు పైసలు కలిపి ఇప్పుడు ఈ డిసెంబర్లో 15,000 రూపాయల చొప్పున ఇవ్వడానికి కాంగ్రెస్ రెడీ అవుతున్నది. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో జనవరి 15వ తారీఖు రైతుల అకౌంట్లో టింగు టింగు అని చెప్పి రైతు బంధుకు సంబంధించినటువంటి ఆ మెసేజ్లు వస్తాయి. సో 15వ తారీఖే రైతు బంధు ఇవ్వడానికి కాంగ్రెస్ రెడీ అవుతున్నది. ఇన్ కేస్ 15వ తారీఖు కూడా ఇవ్వకపోతే ఫిబ్రవరిలో రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. ఈ రెండు ఆప్షన్స్ పెట్టుకున్నారట. ఒకటి జనవరి 15వ తారీఖు సంక్రాంతి రోజు పండగ పూటే రైతులకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది. ఇన్ కేస్ సంక్రాంతి లోపు ఇవ్వకపోతే, సంక్రాంతి రోజు కనుక రాకపోతే ఫిబ్రవరి సెకండ్ వీక్లో లేదా థర్డ్ వీక్లో ఫిబ్రవరి 23, 24 అట్లా డేట్ పెట్టుకుని ఫిబ్రవరిలో ఇచ్చేటటువంటి ఆలోచనలు కూడా ఉండొచ్చు అనేది వినబడుతున్న చర్చ. కానీ ఇదివరకే డిలే అయిపోయింది. ఈ రెండు పంటలకు కూడా రైతు బంధు రాలేదు. రైతులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎందుకంటే ఎరువులు తెచ్చుకోవాలి, మందు కొట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు మళ్ళా ఇంకో పంట దగ్గరకు వస్తున్నది, ఎండాకాలం పంట కూడా పెట్టుకోవాలి కదా. ఇప్పుడు ఎండాకాలంలో కూడా మళ్ళీ వర్షాలు పడే అంత ఆగమాగం ఉంటుంది. చాలా మంది బోర్లు వేయించుకునేటటువంటి ఆలోచనలు కూడా ఉంటారు. కాబట్టి ప్రభుత్వం హెల్ప్ చేస్తే బాగుంటుంది, ప్రభుత్వం ఆర్థికంగా అండగా ఉంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. కాబట్టి రైతు బంధు జనవరి 15వ తారీఖు సంక్రాంతి రోజు 10 ఎకరాల లోపు మాత్రమే, ఆ 10 ఎకరాలు కూడా పంట పండించేటటువంటి వాళ్ళకే. ఒక రైతుకు 10 ఎకరాలు ఉండి కేవలం దాంట్లో 3 ఎకరాలే పంట పండించి 7 ఎకరాలు మొత్తం బీడు పడ్డటువంటి భూమి ఉంటే ఆ బీడు పడిన భూమికి రాదు, పంట పండించే సాగు చేసేటటువంటి భూములకే వస్తాయి. ఇది రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ప్రధానంగా ఆయనే మాట్లాడింది దాంట్లో అసెంబ్లీలో. మాత్రం ఒక సంచలనమైనటువంటి డిసిషన్ తీసుకున్నారు. పండగ పూట సంక్రాంతి 15వ తారీఖు 15,000 రూపాయల రైతు బంధు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీసుకున్నటువంటి డిసిషన్. సో చూద్దాం ఏం జరగబోతుంది.